అన్న, ముందరుండేటోళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం సైడ్ రావండి, పెద్దాయన వెనకాల రావండి. అందరూ కొంచెం అర్థం చేసుకోండి. ఎవరి కొద్ది వాళ్ళు ముందర వెళ్తున్నారు.
సైడ్, సైడ్, పెద్దాయన ముందుకు రమ్మని, సైడ్ ఇవ్వండి. ఒక స్పేస్ ఇవ్వండి మధ్యలో.
ముందర ఉండేటోళ్ళు దయచేసి కొంచెం అర్థం చేసుకోవాలన్నా.
అర్థం చేసుకోవాలా, పక్కకు రండి.
హిందూస్తాన్ జిందాబాద్, హిందూస్తాన్ జిందాబాద్. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. బోలో భారత్ మాతా కీ.
Pakistan down down, Hindustan జిందాబాద్.
భారతదేశం కోసము ఆశలు రాసిన సైనికులు, సైన్యాధికారులు, ప్రజలు వీళ్ళందరికీ కూడా మనం వారికి 2 నిమిషాలు మౌనం పాటించేదే ఒకటి తప్పక మనం వారికి అంతకంటే చేయగలిగింది కూడా ఏం లేదు. దయచేసి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో బార్డర్లో యుద్ధం జరుగుతుంది. చైనా వాళ్ళు తటస్థంగా ఉన్నారు. పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో మనము ముందులో ఉన్నాం. పాకిస్తాన్ బార్డర్లో మనం ఉన్నాం తప్పక మన బార్డర్లోకి వాళ్ళని అనుమతించలేదు. మన సైనికులు, మన లాంచర్లు, అణుబాంబులు ఇవన్నీ వాళ్ళ పాకిస్తాన్ గడ్డ నుంచి లేస్తాడు కానీ మధ్యలోనే కూల్చేస్తాడే. కాబట్టి భారతదేశానికి వచ్చిన నష్టం ఎక్కడ కూడా లేదు. మన జమ్మూ కాశ్మీర్ కానీ, పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ ఈ ప్రాంతాలలో ప్రజలందరినీ బయటికి రావద్దని కోరుకుంటున్నారా తప్పక ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది జరిగింది అయితే లేదు. యుద్ధం అయిన తర్వాత అరుదుగా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి ఆ సంఘటనలు మనము వారందరికీ సంపూర్ణ మద్దతు ఇచ్చి దేశం అన్ని విధాల వారికి గౌరవాన్ని అందిస్తుందని మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండబడిన 45 కోట్ల జనము సైనికులు మీ అంటున్నాం, మేము మీ అంటున్నాం, మీరు అధైర్యపడద్దు, సాగండి ముందుకు సాగండి, ఆక్రమించండి పాకిస్తాన్. గోరంట్ల మురళీనాయకు చనిపోయినాడు. ఆయనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నివాళులు అర్పించడం, మనమందరం కూడా ఆయన కృతజ్ఞతపూర్వకంగా మనం నివాళులు అర్పిస్తూ మన ఎంత ఎన్ని రోజులు యుద్ధం జరిగినా సరే పటిష్టమైన మన మనసు దృఢ సంకల్పంతో మనం దేవుని ప్రార్థించండి, అల్లాను ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ మనమందరం కూడా.
ఉగ్రవాదులు ఆ ప్రభుత్వం అండదండలతో కానీ, మిలిటరీ అండదండలతో కానీ అక్కడ పెంచి పోషించి మన భారత గడ్డ మీదకి వచ్చి మన ప్రజలకు మన స్థలాల సైనిక స్థావరాలకు ఇబ్బందులు కలగజేసినప్పుడు మాత్రం ధీటుగా జవాబిచ్చాల్సిన జవాబు అవసరమైతే మనకు ఉంది మన దేశానికి. ఈ సమయంలో మనం యావత్ భారతం అది ఏ కుల మతాలకు అతీతంగా ఆర్సీ అంటే మన దేశంలో మన సైనికులు కానీ మన ప్రజలు కానీ మనం అందరూ సంఘీభావంతో ఏకకంఠంతో మన దేశాన్ని రక్షించుకునే దానికోసం కానీ మన దేశం మన భారతీయులకు మన సైన్యానికి ఉంది అని తెలియజేయడం కోసమే ఆ.